భాగవతం. భగవంతుని అవతారములు. పరమాత్మను గుర్తుపడితే ఇరవై రెండు రూపములు ప్రధానమైనవిగా వచ్చారు. ఆ ఇరవై రెండు రూపముల గురించి వింటే నీకు ఈశ్వరుడు ఎంత ఉపకారం చేశాడో అర్థమైపోతుంది అన్నాడు సూతుడు. అలా ఎక్కడ వచ్చారో చెప్పమని శౌనకాది మహర్షులు పరమానందంతో అడిగారు. అప్పుడు ఆయన అన్నారు, క్షీరసాగరం నందు శయనించి లోకుల అన్ని విషయములను యోగ నిద్రలో తెలుసుకుంటున్న మూర్తిగా శంఖచక్ర గదాధారుడై నాభి కమలం నుండి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టగా కదిలిన బహుపదంబుల కంకణ రవము సూప అంటారు పోతనగారు. ఇలా చేతులు కదులుతుంటే ఆయన వేసుకున్న మణికంకణములు ధ్వని చేస్తుంటే ఆయన పాదమును లక్ష్మీదేవి ఒత్తుతున్నప్పుడు ఆ పాదములకు పెట్టుకున్న నుపురములు ధ్వని చేస్తూ ఉంటే పచ్చని పీతాంబరము కట్టుకున్నవాడై తెల్లటి శంఖమును చేతిలో పట్టుకొని కుడి చేతిలో చక్రం పట్టుకొని గద పట్టుకొని పద్మం పట్టుకొని శేషుని మీద పడుకున్న ఆ శ్రీ మహావిష్ణువు, ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకమంతటికి ప్రధానమైన స్వామి. అటువంటి స్వామి ఆ నారాయణ తత్వము, ఆ నారాయణమూర్తి అందరికీ గోచరమయ్యేవాడు కాదు. ప్రతి వాడి మాంసనేత్రమునకు కనపడడు. అది ఎవరు యోగులు జీవితంలో మాకు సుఖములు అక్కర్లేదని తలిచిన వారై, ఇంద్రియములను గెలిచిన వారై తపస్సు చేసి కొన్ని వేల జన్మలు భగవంతుని కోసం పరితపించిపోయిన మహాపురుషులు ఎక్కడో ధ్యాన సమాధిలో ఈశ్వర దర్శనం చేస్తున్నారు. అది మొట్టమొదటి తత్వం. అది ఉన్నది. దానిలోంచి మిగిలినవన్నీ వచ్చాయి. అది అవతారం కాదు, అది ఉన్న పదార్థం, అది మైనం. ఇప్పుడు ముద్ద కట్టి దాంట్లోంచి ఎన్ని బొమ్మలైనా చేయవచ్చు. అసలు ఉన్నది ఏది? నారాయణుడు ఈ సృష్టి జరపడానికి జరగడానికి నారాయణుని నాభికమలంలోంచి మొదట వచ్చినది చతుర్ముఖ బ్రహ్మగారు. నాలుగు ముఖములతో వేదం చెబుతూ శ్రీమన్నారాయణుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం సృష్టి చేసిన వారు ఎవరో అది మొట్టమొదటి అవతారం. ఆయనే చతుర్ముఖ బ్రహ్మగారు. ఆ చతుర్ముఖ బ్రహ్మగారి తర్వాత వచ్చిన అవతారం ఈ భూమినంతటిని తీసుకువెళ్ళి తనదిగా అనుభవించాలని లోభబుద్ధితో ప్రవర్తించిన హిరణ్యాక్షుణ్ణి వధించడానికి వచ్చిన యజ్ఞ వరహమూర్తి రెండవ అవతారం.
మూడో అవతారం సంసారం నందు బద్ధులై కర్మాచరణం ఎలా చెయ్యాలో తెలియక కామమునకు అర్ధమునకు వశులై వశులైపోయిన లోకులకు ను ఉద్ధరించడం కోసమని చతుర్ముఖ బ్రహ్మగారిలోంచి పైకి వచ్చిన మహానుభావుడైన నారదుడు. బ్రహ్మగారితో పాటు వచ్చిన వారు సనకాసనందులు. నారదుని అవతారం తర్వాత వచ్చినది సాంఖ్యయోగం చెప్పినటువంటి కపిలుడు. విశేషంగా వేదాంత తత్వమునంతటినీ చెప్పాడు. కపిలుని అవతారం తర్వాత వచ్చిన అవతారం దత్తావతారం. దత్తాత్రేయుడు అనసూయాత్రి మహర్షికి జన్మించి మహాపురుషుడై సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అయిన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తత్వంతో కూడినవాడై జ్ఞానబో జ్ఞాన ప్రబోధం చేసి ప్రహ్లాదాదులను ఉద్ధరించిన అవతారం ఏది ఉన్నదో అది దత్తాత్రేయ స్వామి వారి అవతారం. కపిలుడు దత్తుడు అయిపోయిన తర్వాత వచ్చిన అవతారం యజ్ఞ అవతారం. యజ్ఞుడు అనే రూపంతో స్వామి ఆవిర్భవించాడు. ఆ తర్వాత అవతారమునకు వచ్చేటప్పటికి వృషభుడు అనే పేరుతో మేరుదేవి నాభి అనబడే వారికి స్వామి ఆవిర్భవించారు. తర్వాత ఈ భూమండలంను ధర్మబద్ధంగా పరిపాలించడానికి చక్రవర్తి రూపంలో ఉద్భవించమని భక్తులు అందరూ ప్రార్థన చేస్తే పృథు చక్రవర్తిగా ఆవిర్భవించాడు. ఆ రోజున భూమిని అంతటినీ గోవుగా మార్చి పృథు చక్రవర్తి ఔషధులను పిండాడు. తర్వాత వచ్చినది మత్స్యావతారం. మత్స్యావతారంలో సత్యవ్రతుడు అనబడే రాజు రాబోయే కాలంలో వైవస్వత మనువుగా రావాలి. ప్రళయం జరిగిపోతుంది. సముద్రములన్నీ పొంగిపోయి కలిసిపోయి భూమి అంతా నీటితో నిండిపోయింది. ఇంకా ఉండడానికి ఎక్కడా భూమి లేదు. అప్పుడు ఈ భూమినంతటినీ కలిపి ఒక పడవగా చేసి తను మత్ మత్స్యమూర్తిగా తయారై పెద్ద చేపగా మారి తనకు ఉండే ఆ మూపుకి ఆ పృథ్వీని పడవగా కట్టుకొని అందులో సత్యవ్రతుణ్ణి కూర్చోబెట్టి లోకములన్నీ ప్రళయంలో నీటితో నిండిపోతే ఆ పడవను లాగి ప్రళయాన్ని దర్శనం చేయించి వైవస్వత మనువుని కాపాడిన అవతారం మత్స్యావతారం. తదనంతరం క్షీరసాగర మథనం జరిగింది. అందులో లక్ష్మీదేవి పుడుతుంది. లక్ష్మీ కళ్యాణం జరుగుతుంది. లక్ష్మీ కళ్యాణ ఘట్టమును ఎవరు వింటారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల నుండి చేసిన పాపం వలన అనుభవిస్తున్న దరిద్రం ఆ రోజుతో అంతమైపోతుంది.
లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. క్షీరసాగర మదన సమయంలో మందర పర్వతం క్షీరసాగరంలో మునిగిపోకుండా స్వామి కూర్మావతారం ఎత్తాడు. కూర్మావతారం వచ్చిన తర్వాత వచ్చిన అవతారం మోహిని అవతారం. దేవతలకు దానవులకు మోహిని స్వరూపంతో అమృతంను పంచిపెట్టాడు. మోహిని అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం నరసింహ అవతారం. ఈ అవతారంలో స్వామి హిరణ్యకశిపుడిని వధించాడు. నరసింహ అవతారం తర్వాత వచ్చిన అవతారం వామన అవతారం. ఇప్పుడు చెప్పుకుంటున్న అవతార క్రమము మానవుల కాలగతిని బట్టి చెప్పుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఆ రోజున స్వామి పొట్టివాడై బలి చక్రవర్తి దగ్గర అర్థించాడు. వామనమూర్తి కథ వింటే ఆ ఇళ్లల్లో జరిగిన శుభకార్యములు వైదికంగా పరిపూర్తి చేయకపోయినా, తద్దినం సరిగ్గా పెట్టకపోయినా తద్దోషం నివారించి ఆ కార్యం పూర్ణమైపోయినట్లుగా అనుగ్రహించేస్తాడు. అంత గొప్ప కథ వామనమూర్తి కథ. వామనావతారం తర్వాత వచ్చిన అవతారం పరశురామ అవతారం. గండ్రగొడ్డలి పట్టుకొని ఇరవై ఒక్కసార్లు భూప్రద భూప్రదక్షిణం చేసి క్షత్రియులను సంవరించాడు. పరశురామ అవతారం తర్వాత వచ్చిన అవతారం వ్యాస అవతారం. కలియుగంలో జనులు మందబుద్ధులై ఉంటారని వేద విభాగం చేసి ఉదారంగా పద్దెనిమిది పురాణములను వెలయించిన మహానుభావుడిగా వ్యాసుడై వచ్చాడు. వ్యాస అవతారం తర్వాత వచ్చిన అవతారం రామ అవతారం. రామ అవతారంలో సముద్రమునకు సేతువు కట్టి దశకంఠుడైన రావణాసురుని మదించి ధర్మ సంస్థాపన చేసి లోకుల లోకులు ధర్మంతో ఎలా ప్రవర్తించాలో నేర్పిన అవతారం రామావతారం. రామ అవతారం తర్వాత వచ్చిన అవతారం బలరామ అవతారం. బలరామ అవతారం తర్వాత వచ్చిన అవతారం కృష్ణ అవతారం. కృష్ణ అవతారం తర్వాత వచ్చిన అవతారం బుద్ధ అవతారం. దశ అవతారంలో బుద్ధ అవతారం కలియుగ ప్రారంభం నందు కీకట దేశం అనబడు మగధ సామ్రాజ్యం నందు దేవతల పట్ల విరోధ భావనంతో ఉన్న రాక్షసులను మోహింపచేయడానికి వచ్చిన అవతారం. మీరు అనుకుంటున్న వేరొక బుద్ధ అవతారం గురించి వ్యాసుడు ప్రస్తావన చెయ్యలేదు. బుద్ధ అవతారం తర్వాత వచ్చే అవతారంగా వ్యాసుడు నిర్ధారించిన అవతారం కలికి అవతారం. కలికి అవతారం ఇప్పుడు మనము చెప్పుకుంటున్నట్లుగా కలియుగము ప్రథమ పాదంలో వస్తుందని వ్యాసుడు చెప్పలేదు. కలియుగము అంతం అయిపోయే ముందు యుగసంధిలో కాశ్మీర దేశంలో ఉన్న విష్ణుయశుడు అని పిలువబడే ఒక బ్రాహ్మణుడి కడుపున స్వామి ఆవిర్భవిస్తారు. ఆయన అవతారం రాగానే సవికల్ప సమాధిలో ఉన్న యోగులందరూ పైకి లేస్తారు. అప్పుడు ఖడ్గమును చేత పట్టుకుని తెల్లటి గుర్రం మీద కూర్చుని ప్రజలను పీడించి ధనవంతులయ్యే పరిపాలకులందరినీ సంహరిస్తారు. యుగాంతం అయిపోతుంది. మరలా కొత్త యుగం ప్రారంభమవుతుంది. కలికి అవతారం యుగ సంధిలో వస్తుంది. ఇలా ఇరవై రెండు అవతారములు స్వామి స్వీకరించబోతున్నారు. దీనిని వ్యాసుడు ఎప్పుడు చెప్తున్నారు? కృష్ణ అవతార ప్రారంభమునందు భాగవతమును రచిస్తున్న సమయంలో భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానం ఉన్నవాడు కాబట్టి వ్యాసుడు ఈ విషయములను చెప్పగలుగుతున్నాడు. వ్యాసుడు అంటే సాక్షాత్తు నారాయణుని అంశ, మహానుభావుడు. ఇలా స్వామి ఇరవై రెండు అవతారములలో విజయం చేస్తున్నారు. అయితే అవతారంలో ఈ ఇరవై రెండేనా అని మీరు అనుకుంటే పొరపాటు పడినట్లే. కొన్ని ప్రధానమైన మైన అవ విషయములు మాత్రమే ప్రస్తావన చేయబడ్డాయి. అజయో మానో బహుధావే జాయతే. ఆయనకు అసలు ఒక రూపమును తీసుకోవలసిన అవసరం లేదు. అటువంటి స్వామి ఈ కంటితో చూడడానికి వీలైన రూపమును పొందాడు. దేనికోసం? ఆయనే చెప్పారు, పరిత్రాణాయ సాధూనాం వినాయాశ వినాశాయ చ దుష్కృ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.